ఏమాట కామాట మహబూబ్ నగర్ అనగానే గుర్తొచ్చే పేర్లలో అరుణ గారి పేరు ఎప్పుడు కూడా ప్రప్రథమంగా అందరికీ ధ్వనిస్తుంది. అరుణ గారు, ముప్పై మూడు శాతం మహిళల రిజర్వేషన్ ఏ విధంగా దేశ పురోగతికి, సమాజ పురోగతికి తోడ్పడుతుంది, సహాయపడుతుందని మీరు అనుకుంటున్నారు?
కొంత దీని మీద ఒక రకమైనటువంటి ముద్ర వేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయడము, ప్రతిపక్షాలు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కానీ దానికి వాళ్ళు చేసేటటువంటి దానికి ఉన్నదానికి చాలా తేడా ఉంది.
మీరు రాజకీయాల్లో ఉన్న ఒక సక్సెస్ఫుల్ మహిళగా అరుణ గారు, మీరు ఒత్తిళ్లు బాగా ఫేస్ చేసి ఉంటారు. మీరు కూడా
న్యాచురల్గా ఇప్పుడు నేనేమి ఎక్సెప్షన్ కాదు,
మీరు పొలిటికల్ ఫ్యామిలీ అయినప్పటికీ కూడా
పొలిటికల్ ఫ్యామిలీ అయినప్పటికీ కూడా సో
తొక్కేస్తారా? కర్ణాటక ఎన్నికల ఫలితం చూశాక అండ్ ముఖ్యంగా ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో మీరు నెగ్గలేకపోయారు భారతీయ జనతా పార్టీ. మరి ఎందువల్ల మీ నినాదాన్ని కానీ ఈ గొప్ప సందేశం మీరు ఏదైతే చెప్తున్నారో మోదీ గారిది ప్రజల్లోకి తీసుకెళ్ళలేకపోయారు? అసెంబ్లీ ఎన్నికలకి ఎందుకు తేడా వచ్చేసింది?
ప్రజలని మోసం చేసి కేసీఆర్ కంటే ఎక్కువ గ్యారంటీలు చెప్పేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు.
సో మొత్తానికైతే ఈసారి సీన్ మారుతుందంటారు.
డెఫినెట్గా
మీరు చేసే అభివృద్ధికి పైన ఒక హిందూ ధర్మం అనే ఒక దుప్పటి కప్పడం వల్ల మీరు చేసే పనులన్నీ పక్కకి వెళ్ళిపోయి ధార్మిక అంశాలపై దృష్టి పెడుతున్నట్టు ప్రొజెక్ట్ అవుతోంది జనానికి.
మన సంస్కృతి, సంస్కారము, మన ధర్మము అవన్నీ నిలబెట్టుకుంటూ ముందుకెళ్తుండాలి.
కానీ అయోధ్య రామ మందిరం నిర్మాణం ఎన్నికల్లో పనికొస్తుందని భావిస్తున్నారా?
మతపరమైనటువంటి పార్టీని ఒక ముద్ర వేసి ప్రతిపక్షాలైనటువంటి వాళ్ళు.
ఇతర మతస్థులకి ఏమన్నా చేసిందా భారతీయ జనతా పార్టీ ఇదే విధంగా, ఇదే చందంగా ఒక మసీదు కట్టిస్తానని కానీ, ఒక చర్చు కట్టిస్తానని కానీ? అందరికీ నమస్కారం. తెలంగాణ రాజకీయాలు బాగా వేడెక్కుతున్నాయి. భారతీయ జనతా పార్టీ వేగం పుంజుకోవడానికి అన్ని ప్రయత్నాలు చేస్తోంది. ఈసారి మహబూబ్ నగర్ బరిలో బహుశా కీలక నాయకురాలు, రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పి మాజీ మంత్రిగా పేరు నమోదు చేసుకున్న డీకే అరుణ గారు బరిలోకి దిగుతారేమో. కానీ అంతకంటే ముందు అసలు భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలిగా వారి ప్రయాణం ఏ విధంగా కొనసాగుతోంది అండ్ అలాగే రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయో మాట్లాడదాం. అరుణ గారు నమస్కారం.
నమస్తే.
యాజ్ ఆల్వేస్ కళకళలాడుతున్నారు.
నమస్తే.
ఎలా ఉంది మ్యామ్ రాజకీయ జీవితం?
యా బాగుంది. అది ఎప్పుడు దీంట్లోనే మునిగి తేలుతూ ఉంటాం కదా.
అంతే అంతే. సో ఈసారి మరి మిమ్మల్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చా మీరు బరిలోకి దిగుతారని ఊహాగానాలు?
ఆశిస్తున్నాను ఆశిస్తున్నాను. నేను లాస్ట్ టైం పోటీ చేశాను, సో తక్కువ ఓట్లతో ఓడిపోయాను కాబట్టి ఆశిస్తున్నాను నేను కూడా మహబూబ్నగర్ నుంచి మళ్ళీ పోటీ చేయాలని.
రైట్. మీకంటే బెటర్ క్యాండిడేట్ ఉంటారా?
దీంట్లోన అంటే ఆశించే వాళ్ళు చాలామంది ఉంటారు, దాంట్లో ఏముంది, ఎవరైనా ఆశించవచ్చు కదా.
వాస్తవం.
నాయకులు ఎంతోమందో రాజకీయంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆశిస్తుంటారు. వారి వారి అవి అంటే ఎవరి ఇప్పుడు నేను ఆశించినట్టుగానే వేరే వాళ్ళు కూడా ఆశిస్తారు.
అదే కరెక్టే. కానీ ఏ మాట ఏ మాట కా మాట మహబూబ్ నగర్ అనగానే గుర్తొచ్చే పేర్లలో అరుణ గారి పేరు ఎప్పుడు కూడా ప్రప్రథమంగా అందరికీ ధ్వనిస్తుంది. కానీ ఎలా ఉందండి భారతీయ జనతా పార్టీ ప్రయాణం తెలంగాణలో? మొన్నటి ఎన్నికల ఫలితం చూసిన తర్వాత మీకు ఇంకా నమ్మకంగా ఉందా ఈ పార్టీ పట్టు పుంజుకుంటుందని?
చాలా బ్రహ్మాండంగా పుంజుకుంటుంది. మొన్నటి ఎన్నికలు కంప్లీట్గా డిఫరెంట్ ఎన్నికలు, మొన్న జరిగిన ఎన్నికలు. యాక్చువల్గా భారతీయ జనతా పార్టీ పోరాటాలు చేసి బీఆర్ఎస్ పార్టీ పైన పెద్ద ఎత్తున వాళ్ళు ఇచ్చిన హామీల పైన కానీ, తెలంగాణలో జరుగుతున్నటువంటి అవినీతి పైన కానీ, ప్రజలను మోసం చేస్తున్న తీరు కానీ, అరాచకం పాని అరాచకం పైన కానీ, అప్రజాస్వామికమైనటువంటి పరిపాలన కానీ అన్నిటిపైన కూడా పెద్ద ఎత్తున పోరాటం చేసింది భారతీయ జనతా పార్టీ. సో ఆ పోరాటం యొక్క ఫలితాన్ని పొందింది కాంగ్రెస్ పార్టీ.
అదే.
సో ఈరోజు భారతీయ జనతా పార్టీ పోరాటాల వల్ల ప్రజల లోపల పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ పైన వ్యతిరేకతను క్రియేట్ చేయగలిగింది భారతీయ జనతా పార్టీనే. సో కాంగ్రెస్ పార్టీ పెద్ద పోరాటాలు చేసింది లేదు, ఆ వ్యతిరేకతని వాళ్ళు క్రియేట్ చేసింది కూడా లేదు పెద్దగా. కాకపోతే ఈరోజు ఎన్నికల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ చేసినటువంటి ఆ వ్యతిరేకత ఏదైతే తీసుకొచ్చిందో ప్రజల లోపల, బీఆర్ఎస్ పైన ఆ వ్యతిరేకత పెద్ద ఎత్తున ప్రజల లోపల కనిపించింది. తీవ్రమైనటువంటి ఆక్రోశము, ఆగ్రహ అంటే కోపం అన్నీ కూడా ఎన్నికల్లో వాళ్ళు ప్రదర్శించేసిండ్రు. అనుకోకుండా కాంగ్రెస్ పార్టీ కొంత మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. సో ఆ ఎన్నికలకు ఈ ఎన్నికలకు పోలిక ఉండదు. ఎందుకంటే లాస్ట్ టైం కూడా అసెంబ్లీ ఎన్నికలతో కనుక పార్లమెంట్ ఎన్నికలను చూసుకుంటే లాస్ట్ అసెంబ్లీలో ఒకే ఒక అసెంబ్లీ సీటు గెలిచాం. పార్లమెంటుకు వచ్చేసరికి నాలుగు పార్లమెంటు సీట్లు గెలిచినాం భారతీయ జనతా పార్టీ. నాది కూడా నారోగా మార్జిన్గా ఓడిపోయింది అప్పుడు మహబూబ్ నగర్ కూడా. సో ఈసారి ఎన్నికల్లో ఎనిమిది అసెంబ్లీ సీట్లు గెలిచాము, ఓటు శాతం పెరిగింది, డబుల్ అయిపోయింది. అదేవిధంగా రెండో స్థానంలో పంతొమ్మిది స్థానాల్లో రెండో స్థానంలో నిలిచినాము, మిగతా చాలా స్థానాల్లో మంచి ఓటు సంపాదించాము. సో పార్లమెంటుకు వచ్చే వరకు అందరూ కూడా దేశంలో మళ్ళీ నరేంద్ర మోదీ రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి డిఫరెంట్ అంటే ఒక వాతావరణం ఈరోజు ఎన్నికలప్పుడే కనిపించింది, అసెంబ్లీ ఎన్నికలప్పుడే. నెక్స్ట్ వచ్చే పార్లమెంట్ ఓటు మటుకు మోడీ గారికి అనేటటువంటిది ఎక్కడికి వెళ్ళినా ప్రజలు మాట్లాడడం మనం ఆ ఎన్నికల్లో చాలా స్పష్టంగా చూసినాము. సో ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి మంచి అంటే ఈరోజు పదిహేడు పార్లమెంటు స్థానాల్లో పది నుంచి పన్నెండు స్థానాలు వస్తాయనేటటువంటి ఒక నమ్మకం మాకుంది.
ఎప్పుడూ చాలా ముచ్చటేస్తుంది అరుణ గారు మిమ్మల్ని చూస్తే. ఒక వీర మహిళగా మీరు కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం ఈ ప్రయాణం కొనసాగింది. అలాగే ఇప్పుడు మరి భారతీయ జనతా పార్టీ విధానాలకి అలాగే మోదీ గారి ఆలోచనలకి మీరు ఇమడగలుగుతున్నారు. ఎందుకంటే బద్ధ శత్రువైన కాంగ్రెస్ పార్టీ నుంచి ఇక్కడికి రావడం, మళ్ళీ ఇక్కడ మీ ఆలోచనల మీరు కొంచెం బ్రాడ్ మైండెడ్ అవుట్లుక్ నుంచి ఇప్పుడు మరి కొంత ఒక ఒక పర్టికులర్ పద్ధతిలో ఆలోచించడానికి అలవాటు పడాలి.
అంటే ఇక్కడ కూడా అంటే ఇక్కడ కూడా అంటే వాళ్ళు మనం అనుకున్నట్టుగా ఏదో ఇక్కడ ఏదో భారతీయ జనతా పార్టీ అంటే ఇదేదో ఒక ఒకలాంటి క్రియేషన్ ఏదైతే బయట ఉందో సో అట్లాంటిది ఏమీ లేదు. జనరల్గా అందరి యొక్క అభివృద్ధి, దేశం యొక్క అభివృద్ధి, అందరినీ సమాన దృష్టితోనే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఉంది. కొంత దీని మీద ఒక రకమైనటువంటి ముద్ర వేసేటటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేయడము, ప్రతిపక్షాలు చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. కానీ దానికి వాళ్ళు చేసేటటువంటి దానికి ఉన్నదానికి చాలా తేడా ఉంది.
అంతే అంటారు. ఏ విధమైన అంటే ఒక తత్వంలోనే నడవాలి అనే ఒక ఆంక్ష కానీ ఒక ఏమీ ఉండవంటారు భారతీయ జనతా పార్టీ.
అలాంటివి ఏమీ లేవు, ఏమీ లేవు.
ఎందుకు అన్యమతస్తులు కనిపించరు?
మా నేను నేను ఫైవ్ ఇయర్స్ అయింది కదా పార్టీలో చేరి, ఏ రోజు కూడా ఇట్లా ఒక మతానికి సంబంధించి కానీ లేదా ఇంకేదైనా విషయంలో కానీ ఎప్పుడు కూడా అలాంటి చర్చలు కానీ అలాంటి డిస్కషన్ కానీ అలాంటి ఇన్సైడ్ మీటింగ్స్లో కూడా ఎప్పుడు కూడా అటువంటి టాపికే లేదు. ఈ దేశం యొక్క అభివృద్ధి లక్ష్యంగా నరేంద్ర మోదీ గారు ఎప్పుడు ఏ సమావేశంలో అయినా ఇంటర్నల్ స్మాల్ మీటింగ్స్లోనైనా కూడా వారు ఈ దేశం యొక్క అభివృద్ధి లక్ష్యం, ఈ ప్రజల యొక్క అభివృద్ధి లక్ష్యంగానే ఆ లైన్లోనే వారు మాట్లాడతారు. ఎప్పుడు కూడా విభజించి మాట్లాడడం కానీ ఏ రకమైనటువంటి అలాంటి ప్రతిపక్షాలు విమర్శించేటువంటి విధంగా ఏ రోజు కూడా నేను మాట్లాడడం నేను చూడలేదు.
లేదంటారు. కానీ అయోధ్య రామ మందిరం నిర్మాణం నిజంగా మీకు తెలంగాణ రాజకీయాలు ఎన్నికల్లో పనికొస్తుందని భావిస్తున్నారా? అలాగే అది ఏ విధంగా దేశ పురోగతికి తోడ్పడుతుందో వివరించగలరు?
అది ఎన్నికలకు రామాలయానికి ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం. అది రామాలయం నిర్మిస్తామని, త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేస్తామని హామీ ఇచ్చారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ని రద్దు చేశారు. అదేవిధంగా ఎన్నో సంవత్సరాలుగా ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి రామాలయాన్ని ఇవాళ నరేంద్ర మోదీ గారు సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన తర్వాత దాన్ని పూర్తి చేసి మూడు సంవత్సరాల్లోపు పూర్తి చేస్తామని చెప్పారు. దాన్ని పూర్తి చేశారు. దాన్ని రా అయోధ్యలో రామ మందిరంలో రామ శ్రీరాముల వారి యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేయడం జరిగింది. సో అంటే ప్రజలకంతా కూడా ఒక సెంటిమెంట్ కదా, రాముడు శ్రీరాముడు అనగానే ప్రతి ఊర్లో గుడి కట్టుకుంటారు. శ్రీరాముల వారి గుడి కట్టుకుంటారు, ఆంజనేయుల వారి గుడి కట్టుకుంటారు, శివాలయం కట్టుకుంటారు. గుడి లేనంటే అంటే ఏ ఊర్లోకి వెళ్ళినా ఎంత చిన్న గ్రామమైనా ఆ ఊర్లో గుడి లేదనుకుంటే ఫస్ట్ ఊరంతా కలిసి ఒక గుడి గుడి కట్టుకుంటారు. దేవ ఓ పెళ్ళైనా ఒక శుభకార్యమైనా ఏదైనా అంటే గుడి ఉండాలి, దేవుడు దానికి పూజ దానికి ఒక ఒక ఆనవాయితీ మన ధర్మం వస్తూ ఉంది. దాంట్లో ఈరోజు రాముడు జన్మించినటువంటి అయోధ్యలో రాముడికి గుడి లేదు, అక్కడ ఒక షెడ్ అంటే ఒక చిన్న గుడిసెలో రాముని బొమ్మ ఉంది, ఇన్ని రోజులు రాముని విగ్రహం ఉంది అన్నప్పుడు ప్రజల లోపల సెంటిమెంటు ఇది, అరే ఇన్ని సంవత్సరాల నుంచి శ్రీరామునికి సొంత తను పుట్టినటువంటి స్థలంలో, జన్మస్థలంలో ఆయన గుడి లేకపోవడం ఏంది, ఆయన విగ్రహం బయట పెట్టడం ఏంది అనేటటువంటిది ప్రజలకు తెలిసినటువంటి సందర్భం అది. సో ఆనాడు జనవరి ఇరవై రెండు దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అదొక పెద్ద, అంటే వాళ్ళు ఏ పండగ చేసుకుని అన్ని పండగలకు మించి ఆ రోజు రాముల వారి ప్రాణ ప్రతిష్టను సెలబ్రేట్ చేసుకున్నారు.
అరుణ్ గారు, మీరు అంటే మీరు చాలా రాజకీయ జీవితం చూశారు, వాస్తవాలు చూస్తున్నారు. ఇతర మతస్థులకి ఏమన్నా చేసిందా భారతీయ జనతా పార్టీ ఇదే విధంగా, ఇదే చందంగా ఒక మసీదు కట్టిస్తానని కానీ, ఒక చర్చి కట్టిస్తానని కానీ, లేదు వాళ్ళని కలుపుకుపోదాం, లేదు ఫలానా ముస్లిం మైనారిటీకి సంబంధించిన వ్యక్తులకి అవకాశాలు ఇస్తామని కానీ, అటువంటి పరిస్థితులు ఉన్నాయి బీజేపీలో?
ఎవరిని విడదీసింది లేదు. ఏ ఏ అంటే అంటే I mean ఈ మా అంటే రిలీజియన్ పరంగా వీళ్ళని దూరం పెట్టిందని, వాళ్ళని దగ్గర తీసింది అనేటటువంటిది, అంటే ఇక్కడ వాళ్ళంతకు వాళ్ళే ఒకలాంటి ఒక అంటే కొంత దూరంగా ఉంటున్నటువంటి వాట భారతీయ జనతా పార్టీకి వారంతకు వారే ఒక దూరం, భారతీయ జనతా పార్టీని దూరం చేసుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీలో కానీ నరేంద్ర మోదీలో నరేంద్ర మోదీ గారు కానీ ఏ మతాన్ని దూరం చేసుకోవాలని కానీ ఎవరినైనా దూరం పెట్టాలని కానీ ఈ దేశంలో మనం అందరం కూడా కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళం కలిసిమెలిసి ఉండాలా. ఈరోజు అందరికీ ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా దాంట్లో అందరూ ఆ అభివృద్ధి కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు కదా. ప్రతి కార్యక్రమం ఏ అభివృద్ధి ఫలం ఎవరికి అందించినా కులమత భేదాలు లేకుండా ఈరోజు అందరికీ అందుతున్నాయి కదా. కులాన్ని బట్టి ఈరోజు పథకాలు ఏమైనా అందిస్తున్నారా? ఇది కేవలం ఒక అంటే ఏమంటారు అభాండం అని చెప్పాలి. భారతీయ జనతా పార్టీ మీద ఏ రకమైనటువంటి ఈరోజు ప్రజల లోపల నెగటివ్ లేదు కాబట్టి మతపరమైనటువంటి పార్టీని ఒక ముద్ర వేసి ఇతర ప్రతిపక్షాలైనటువంటి వాళ్ళు లబ్ధి పొందాలని చూస్తూ ఉన్నారు. వాళ్ళు ఒక మత ఒక ముద్ర వేసేసి లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నం వ్యతిరేకమైనటువంటి పార్టీలు చేస్తామనే కానీ ఇక్కడ అందరినీ కలుపుకుపోవాలి, ఈ అభివృద్ధి అందరికీ పంచాలి. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కుల మత భేదాలకు అన్ అంటే అతీతంగా ప్రతి గ్రామం అభివృద్ధి చెందాలి, ప్రతి రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఈ దేశం అప్పుడే అభివృద్ధి చెందుతున్నటువంటి లక్ష్యంతో మోదీ గారు పనిచేస్తూ ఉన్నారు. సబ్కా సాత్, సబ్కా విశ్వా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్, మోదీ గారి నినాదమే ప్రజల అందరి యొక్క అభివృద్ధి.
సబ్కా వికాస్ అంటారు. ఈసారి అంటే బహుశా కాంగ్రెస్ పార్టీ పుంజుకోవడం చూసిన తర్వాత అయ్యో నేను కాంగ్రెస్ పార్టీలో ఉండుంటే మరింతగా సేవ చేసి ఉండొచ్చు అనే భావన కలగడం సహజం. అంటే అట్లా అనిపించింది అంటే, ఎందుకంటే అక్కడ విధానపరంగా మీకు చాలా విషయాలు అనుకూలించాయి, మీవంటే ఒక సీనియర్ నాయకురాలికి ఒక గొప్ప స్థానం ఉండింది.
అట్లా ఏం అనిపించలేదు నాకు. అట్లా అంటే అనుకూలించడం కాదు, అక్కడ అక్కడ అనుకూలించడం అని కాదు, అక్కడ నుంచి ఫస్ట్ నుంచి అక్కడ ఉన్నాం కాబట్టి దా ఫస్ట్లో అక్కడ ఉన్నాం, ఎక్కువ రోజులు అక్కడ ఉన్నాం కాబట్టి అందరితో ఆ కనెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఇక్కడికి వచ్చినాక ఫస్ట్లో కొత్తలో కొత్తగా ఉండింది. ఇప్పుడు అందరూ ఇక్కడ కూడా అందరూ ఫ్యామిలీ లాగా అయిపోయినారు. అట్లా ఏం లేదు, ప్రాబ్లం ఏమీ లేదు, నథింగ్.
ఎందుకు మొన్నటి ఎన్నికల కర్ణాటక ఎన్నికల ఫలితం చూశాక అండ్ ముఖ్యంగా ఇక్కడ అసెంబ్లీ ఎన్నికల్లో మీరు నెగ్గలేకపోయారు భారతీయ జనతా పార్టీ. మరి ఎందువల్ల మీ నినాదాన్ని కానీ ఈ గొప్ప సందేశం మీరు ఏదైతే చెప్తున్నారో మోదీ గారిది ప్రజల్లోకి తీసుకోలేకపోయారు? అసెంబ్లీ ఎన్నికలకి ఎందుకు తేడా వచ్చేసింది?
అంటే ఇక్కడ పెద్ద ఎత్తున ప్రతిపక్షాలన్నీ అంటే బీఆర్ఎస్ పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఒక వ్యూహాత్మకంగా భారతీయ జనతా పార్టీని అంటే ఎదగకుండా అడ్డుకోవాలనేటటువంటి ఒక వ్యూహాన్ని రచించుకొని ముందుకు పోయినాయి. భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున తెలంగాణలో బలపడతా ఉంది. ఎప్పుడైతే దుబ్బాక గెలిచిందో, ఎప్పుడైతే జిహెచ్ఎంసీలో గెలిచారో, ఎప్పుడైతే హుజరాబాద్లో గెలిచారో, ఈ పార్టీని కనుక అడ్డుకట్ట వేయకపోతే ఇది ప్రమాదం అనేటటువంటిది ఇరు పార్టీలు కూడా, కాంగ్రెస్ కానీ బీఆర్ఎస్ కానీ ఇరు పార్టీలు కూడా ఎట్లయినా వ్యూహాత్మకంగా భారతీయ జనతా పార్టీని దెబ్బ కొట్టాలనేటటువంటి లక్ష్యంతో ఒక ప్రణాళికబద్ధంగా ఏం చేస్తారు, ఇక్కడ ప్రజల లోపల ఒక అనుమానాన్ని కేసీఆర్ గారు సృష్టించేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇక్కడ తిట్టే తిడతారు, ఇమ్మీడియట్గా మళ్ళీ కేంద్రంలోకి వెళ్ళి ప్రధానమంత్రిని గారిని కలుస్తారు, వాళ్ళ అపాయింట్మెంట్ అడగడము, వాళ్ళతో కలవడము. కేంద్రంలోనే ఏంటంటే ఒక వీళ్ళు అపాయింట్మెంట్ అడిగినప్పుడు న్యాచురల్గా మొన్న ఇక్కడ కొత్తగా ఎన్నికైనటువంటి కొత్తగా ఎంపికైనటువంటి ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు కూడా టైం అడగంగానే టైం ఇచ్చారు, కలిసారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని కూడా. సో అప్పుడు ఏది చేసినా అది ఒక పెద్ద పిక్చర్ అన్నమాట. అరే బీఆర్ఎస్ పార్టీ టైం ఇచ్చేశారు, కలిసేశారు, ఏదో జరిగిపోయింది, లోపల లోపల ఉంది, వీళ్ళు పైన ఏదో మాట, ఇట్లాంటి ఒక పబ్లిసిటీని బాగా చేశారు, negative publicity. Bharatiya Janata Party B B R S party ఒకటే, ఈ రెండు ఒకటే అనేటటువంటిది ఒక లాంటి ఒక దుష్ప్రచారాన్ని పెద్ద ఎత్తున చేయడం వల్ల ప్రజల లోపల అదే చెప్పి చెప్పి వాళ్ళు రెండు ఒకటే, ఆ రెండు ఒకటే, రెండు ఒకటే, రెండు ఒకటే అనేటటువంటి ఒక నేరేటివ్ని వీళ్ళు తీసుకుపోవడంలో సక్సెస్ అయ్యారు. ఇంకా ఆరు గ్యారెంటీలు ఒకటి, ఆరు గ్యారెంటీల గురించి చాలా పెద్ద ప్రచారం చేశారు. కర్ణాటకలో ఐదు గ్యారెంటీలు, తెలంగాణకు వచ్చే వరకు ఆరు గ్యారెంటీలు. బ్రహ్మాండంగా తెలంగాణ అక్కడ కర్ణాటకలో ఇంప్లిమెంట్ చేసాం ఐదు గ్యారెంటీలు అన్న, అక్కడ ఐదు గ్యారెంటీలతోనే వాళ్ళు గెలిచారు. అక్కడ అక్కడ కొంత బీజేపీ ఓడిపోవడానికి అక్కడ కొంత ఇంటర్నల్ ఇష్యూస్తో అక్కడ కొంత లోకల్గా అక్కడ జరిగినటువంటి కొన్ని సమస్యలతో అధికారంలోకి వచ్చారు వాళ్ళు. వాళ్ళ యొక్క పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ అక్కడ ఏదో చేసేసింది అనేటటువంటి అధికారంలో రాలేదు. అక్కడ కూడా కొన్ని చిన్న పొరపాట్ల వల్ల భారతీయ జనతా పార్టీ కొంత స్వయంగా కొంత పొరపాట్ల వల్ల అక్కడ అధికారంలోకి వచ్చింది. ఇక్కడ కూడా ఆరు గ్యారంటీల పేరుతో ప్రజలని మోసం చేసి కేసీఆర్ కంటే ఎక్కువ గ్యారంటీలు చెప్పేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఇప్పుడు ఆరు గ్యారంటీలు అని చెప్పి నమ్మించడానికి ప్రయత్నం చేసి అధికారంలోకి వచ్చింది ఇక్కడ కాంగ్రెస్ పార్టీ. ఈ రెండు నేరేటివ్లు బీఆర్ఎస్ బీజేపీ ఒకటని, ఆరు గ్యారంటీలని అంత చేసినా కూడా వాళ్ళు ఎంత బొటాబొట్టిగా అధికారంలోకి వచ్చారు సీట్లతో.
అయితే మీ దృష్టిలో బీఆర్ఎస్కున్న నెగిటివ్ మీకు అంటుకుందంటారు అయితే మొన్నటి ఎలక్షన్స్లో?
మాకు అంటుకోలేదు. ఆయన మీద ఉన్నటువంటి నెగటివ్ని కాంగ్రెస్ తీసుకోగలిగింది.
ఇలా ట్రాన్స్ఫర్
ఇప్పుడు అది మేము అంటే ఒకటి ఒకటి వాళ్ళిద్దరు ఒకటే వాళ్ళిద్దరు ఒకటి అనడం వల్ల ఆ ఓటును కోపంతోన కాంగ్రెస్ పార్టీకి వేస్తారు. వారి మీద ఉన్న కోపాన్నంతా, బీఆర్ఎస్ మీద ఉన్న కోపాన్నంతా కూడా
తీసుకెళ్ళి చేసి కాంగ్రెస్ కేసారు, అదే.
కాంగ్రెస్ పార్టీకి వేశారు.
సో మొత్తానికైతే ఈసారి సీన్ మారుతుందంటారు. ఎ- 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 ఎన్ని గెలుస్తారని మీ అంచనా?
డెఫినెట్గా డెఫినెట్గా పది నుంచి పన్నెండు స్థానాలు గ్యారంటీగా గెలుస్తామనే నమ్మకం ఉంది.
ఉమ్.